మనం ఇప్పుడు LAXVIL కంపెనీలో ఉన్నాము. ఇక్కడ చూడండి, LAXVIL ads and recording studio. ఇది చాలా గ్రేట్, చాలా డిసిప్లైన్డ్ ఆర్గనైజేషన్. సుధీర్ దీన్ని ఆర్గనైజ్ చేసేటువంటి సుధీర్ ఎండిగా ఉంటూ ఈ వ్యవస్థని స్థాపించి సినిమా రంగంలో కానీ, టీవీ రంగంలో కానీ, మీడియా రంగంలో కానీ ఎంతో ఉత్తమ సేవలు అందిస్తూ బంజారా హిల్స్లో ఈ యొక్క స్టూడియోని ఏర్పాటు చేశాడు. గతంలో ఈ స్టూడియో శ్రీనగర్ కాలనీకి దగ్గర ఉండేది. ఇప్పుడు బంజారా హిల్స్కు మార్పు చేయడం జరిగింది. ఈరోజే పూజలు జరిగాయి. ఈరోజే కొత్తగా ప్రారంభించారు. సినిమా రంగానికి చెందిన వివిధ వర్గాల వారు హాజరయ్యారు. ఈ స్టూడియో ప్రత్యేకత ఏంటంటే, ఒక్కసారి ఇందులో ఎంటర్ అయితే మొత్తం సినిమా తీసుకొని వెళ్ళిపోవచ్చు. అంటే లొకేషన్స్ వేరే ఉంటాయి కాబట్టి ఆ లొకేషన్ సంబంధించి మాత్రం అక్కడ షూట్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి మొత్తం ఒక్కసారి ఎంటర్ అయిన తర్వాత కాపీతో బయటికి వెళ్ళొచ్చు. ఈ స్టూడియో చూద్దాం సింపుల్గా. ఇది ఎండి క్యాబిన్, అంటే సుధీర్ గారి క్యాబిన్ ఇది. ఇది మేనేజర్ రూమ్ ఇది. ఇక్కడ డబ్బింగ్ రూమ్ ఇది. అంటే వర్క్ ఈరోజు స్టార్ట్ చేశారు కాబట్టి మనం పూర్తి స్థాయిలో కాకుండా ఓన్లీ రూమ్సే చూపిస్తున్నాము. ఇది ఎవరితోనైనా ముఖ్యులతో ఉంటే కాన్ఫరెన్స్, ఇది కాన్ఫరెన్స్ హాలు. ఈ మేడం ఇక్కడ ఉన్నారు. మేడం గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
చాలా సంతోషం. మీ వివరాలు మీరే. వీరు పురా పురాణం సూర్య గారని పురాణం సూర్య పేరుతో నారాయణమూర్తి గారి సినిమా ఉండేది ఒకప్పుడు, అర్ధరాత్రి స్వాతంత్రం.
అర్ధరాత్రి స్వతంత్రం.
అర్ధరాత్రి స్వాతంత్రం చాలా హిట్ అయింది ఆ సినిమా. వారి చెల్లెలు పురాణం సూర్య గారి చెల్లెలు. ఒకసారి మీరు మీ పేరు వివరాలు పరిచయం చేసుకొని ఈ స్టూడియో గురించి, సుధీర్ గురించి చెప్పండి మేడం.
పురాణం షూర్. అంజలి పురాణం నా పేరు. అంజలి పురాణం నా పేరు. మా నాన్నగారు పురాణం సుబ్రహ్మణ్యం గారు, he was a director, film director, early సెవెంటీస్లో, late eighties దాకా. అండ్ దాని తర్వాత డిస్ట్రిబ్యూషన్లో కూడా ఉన్నారు. పూర్ణ పిక్చర్స్ చాలా ఫేమస్ డిస్ట్రిబ్యూటర్స్, ఆయనే చూసుకునేవారు అంతా. ఆఫ్ కోర్స్ నైంటీ ఎర్లీ నైంటీస్లో they all came to Hyderabad and నేను చెన్నైలో మిగిలిపోయాను, ఉండిపోయాను. ఇప్పుడు సుధీర్ తోటి I'm planning to start off pre production for short stories and true stories for O T T and cinema. Together we want to start. And uh, the reason why I chose Sudhir is uh, Sudhir's, uh, I would say he has that, uh, I don't
వీళ్ళు రాలేదే నరేష్ వాళ్ళు.
ఏమో, నేను అదే అనుకున్నాను. నరేష్.
ఎప్పుడు అంటే వస్తాను అన్న వాళ్ళని మా నరేష్తో పాటు వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళని
ఇది ఎడిటింగ్ రూమ్. ఇది ఈరోజే ప్రారంభమైంది కాబట్టి ఇంకా వర్క్ని కానీ టీంని కానీ చూపించడం లేదు. ఆ తర్వాత మరి మరొక వీడియో ద్వారా ఈ స్టూడియో గురించి తెలుసుకుందాము. LAXVIL LAXVIL సుధీర్ మంచి లీడరు, మంచి organiser, success man. He success man.
Dress change చేసేసి ఇక్కడ ఫోటోషూట్ చేద్దాం. నీకు డ్రెస్సెస్ తెచ్చుకో, ఒక four five dresses తెచ్చుకో, మంచి ఫోటోషూట్ చేద్దాం బాగా
ఇక్కడ గ్రీన్ podcast room, గ్రీన్ మ్యాట్.
గ్రీన్ మ్యాట్లో.
ఇక్కడ చూశారు కదా, గ్రీన్ మ్యాట్ చూశారు కదా. అంటే స్టూడియోలో కొన్ని కామెడీ స్కిట్స్ కానీ, సన్నివేశాలు కానీ, లేకపోతే యాంకరింగ్ కానీ, లేకపోతే ఎవరైనా సరే ప్రమోట్ చేసుకోవాలనుకున్న వాణిజ్య ప్రకటన ఇవ్వదలుచుకున్నా కూడా ఇక్కడ షూట్ చేసుకోవచ్చు, ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు. ఈ గ్రీన్ మ్యాట్లో సాధారణంగా ఎన్నో రకాల అంశాలు చిత్రీకరించవచ్చు. మామూలుగానే కూర్చొని మాట్లాడతారు, బట్ బ్యాక్గ్రౌండ్ గ్రీన్ మ్యాట్ ద్వారా మనకు ఎన్నో సన్నివేశాలు చూపించవచ్చు, ఎన్నో గ్రాఫిక్స్ చూపించవచ్చు. అన్ని అన్ని రకాల సౌకర్యాలు ఈ స్టూడియోలో ఉన్నాయి.
They are hungry of content.
Yeah, yeah,
I know I know I'm the part of it, right?
yeah,
So industry needs the content. Our content is really matters a lot. If you have a very good content, you will get production houses, everything will be lined up.
yeah, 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 yeah.
Netflix and all people will come to us. And um, I'm really happy that like you, you know, you trust LAXVIL.
Of course. I told uh, in the video also.
Yeah. Oh, really?
I said I, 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 I am associating with Sudhir not because uh, I don't want to use the word passion, but you have that, uh, that zest, that grit you have to do things the best.
Yes. Yes.
It has to come out the best. అది చిన్న పని అయినా.
Yes. Yes.
That is more important.
Um, they are doing my something. He is, wants to put some video. He has his own channel. Sir is a mimicry artist. He has lakhs of followers. Yeah.
ठीक है।
नमस्कार करके I'm आपको introduce करके.
Come.